ఏయ్! ఈ రాచకొండలత్తన తలుచుకుంటే ఈ ఊరినే మొత్తం తగలబెడతారా?
రాయ్, నీకు దమ్ముంటే తగలబెట్టరా. నువ్వు మారతావని చాలా రోజులు ఎదురు చూశా, కానీ నువ్వు మారలా.
ఓ, ఎవరు? కలెక్టర్ గారా? నువ్వు ఎక్కడే ఉన్నావు ఇంకా?
నీ చావు చూడకుండా నేనెలా వెళ్తాననుకున్నావురా? రేయ్ రాచకొండ లచ్చన్న, నీకు అంతిమ గడియలు సమీపించాయి. ఇంకొద్ది రోజుల్లో మృత దేవత నిన్ను వరించబోతుంది. నీ చావు కోసం ఈ ఊరు జనం ఎదురు చూస్తున్నారు.
నన్ను చంపే మగాడు ఎక్కడ పుట్టారా?
నీ చావు కోసం నేను తయారు చేసిన నీ మొగుడు.
నా కోసం, నా చావు కోసం నువ్వు తయారు చేసావా?
అవునరా,
అయితే రమ్మని రావాడు.
అవును. వాడు ప్రేమనురాగాల మధ్య పెరగలేదు, పగ ప్రతీకారంతో రగిలిపోతున్నాడు. నీతి నిజాయితీ వాడి ప్రాణం, ఈ పేదవాళ్ళ వాడికి గుండె బలం. ప్రజల కోసం ప్రాణం ఇస్తాడు, అవసరమైతే ప్రాణం తీస్తాడు.
ఎవర్రా వాడు?
ఏసీపీ సూర్య.
ఏసీపీ సూర్యనా?
అవును, వాడు కొడుకే తన తండ్రి స్థితికి నిప్పంటించి ఆ మంటల నుండి కక్కే పగ నిస్పంతాలని తన కంటలో దాచుకున్న పరమ శివుడు. ఆ పరమశివుడు మూడో కన్ను తెరిస్తే పుట్టింది అగ్ని, ఈ పరమశివుడు కన్ను తెరిస్తే పుట్టింది ప్రళయం.
రేయ్! వాడి బాబే, వాడి బాబే నన్ను ఏమి చేయలేరురా, నన్ను ఏమి చేయలేక నా చేతిలో చచ్చిపోయాడు.
వద్దు వద్దు,
ఇంకా ఆ పిల్ల కాకి నన్నేం చేస్తుంది?
వాడు దెబ్బకు నువ్వు తట్టుకోలేవు. ఒరే రాచకొండ లచ్చన్న వస్తున్నాడు, నా మేనల్లుడు వస్తున్నాడు, దమ్మున్న మగడులా వస్తున్నాడు. ఆకాశంలో మెరుపులా తుఫానులో గాలిలో సృష్టించడానికి వస్తున్నాడు.
తప్పును సహించడు. మంచితనం వాడికి బానిస, వాడికి ఆవేశం ఎక్కువ. ఇక నిన్ను ఆ భగవంతుడు కూడా రక్షించలేడు. ఇక దబుడు దిపుడే.
నీకు దమ్ముంటే వాడికి దమ్ముంటే రమ్మని రాడు, తెచ్చుకుంటా.
రై వస్తున్నాడు, అటు చూడు.
ఎవరన్నారు అరెస్ట్?
వారంటీ ఉందా?
వారెంట్ కావాలా? దొంగ నా కొడుక, కర్రను పెట్టి చంపుతా.
ఏయ్, మాటలు తోటలు దాటుతాయి, జాగ్రత్త.
రే అయితే చూసుకుందామా? ఎక్కడ చూసుకుందాంరా? నరుక్కుందామా? ఏ సెంటర్లో నరుక్కుందాం? చంపుకుందామా? నీ ఊర్లోనే చంపుకుందామా? రే లచ్చన్న, నువ్వు అరిస్తే అరుపులే, అదే నేను అరిస్తే మెరుపులే.
ఏ అభిమన్యం,
రే Lachanna, central bureau investigation officer Abhimanyu, కడుపులో గుద్దానంటే నా కొడుక గుండుతో సహా బయటకు వస్తుందా బండి నా కొడుక. మర్యాదగా నువ్వు చేసిన నేరాన్ని ఒప్పుకొని స్టేషన్కి వచ్చి సరెండర్ అవ్వు. సాయంత్రం ఐదు గంటల వరకు డ్యూటీలో ఉంటా, వచ్చి లొంగిపో.
నేను రాను.
రాకపోతే ఐదు గంటల ఐదు సెకండ్లకి నీ encounter. Abhimanyu, central bureau investigation officer Abhimanyu. పదమావయ్య వెళ్దాం.
ఏ అభిమన్యం,
ఏ లచ్చన్న, నేను నిలబడ్డ నేల మీదొట్టు, నన్ను నమ్ముకున్న నా వాళ్ళ మీదొట్టు, నన్ను నీ మీదకు పంపిస్తానని ఛాలెంజ్ చేసిన నా తల్లి మీదొట్టు. ఇక నుండి ఈ ప్రాంతంలో నీ ఆటలు సాగు. ఇక నుండి ఈ ప్రాంతంలో ఏ ఒక్క ప్రాణం పోనివ్వనరా.
అయితే ఛాలెంజ్ రా, చూసుకుందాం.
రే, నన్ను చంపడానికి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి బతుకున్నావని నాకు తెలుసు, కానీ నిన్ను చంపడానికి నేనున్నానని నీకు అరగంట క్రితమే తెలుసు. ఇరవై ఐదు సంవత్సరాల నీ పగ, ఇరవై ఐదు సంవత్సరాల మా మామయ్య పెంపకం వచ్చి నీ ముందు నిలబడింది.
నీ పంతానికి మొదలు ఇదే, నీ పద్నాలుగు ముగింపు ఇదే. కెలకొద్దు కెలకొద్దు అంటే నీ ఇంటికి వచ్చేదాకా కెలికావు. ఇకరా అడ్డు నిలబడు, ఆపుకో చూద్దాం. నీ అనుసరులు పారిపోకుండా ఆపుకో, నీ గుండె ఆగిపోకుండా కాపాడుకో, నీ ఇంట్లో నా జెండా దిగకుండా చూసుకో. రే లచ్చన్న, చరిత్ర సృష్టించేవాడు ఎప్పుడు చెప్పి రాడురా, గుండె దమ్ముల్లోంచి పుడతాడు. నా తండ్రి నాకు పంచిన రక్తం సాక్షిగా చెబుతున్నా, నిలబడతా, నిన్ను ఢీకొంటా, నీ ఎంత చూస్తా. నీకు దమ్ముంటే నీ ప్రాణం పోయేదాకా పోరాడు, నన్ను చంపు. సయ్యా సయ్య అంటే సెకండ్ ఎటు తీసుకెళ్తా నా కొడక.
శభాష్!
అయితే చూసుకుందాం రండ్రా. అవమానం భరించలేని అవమానం. ఈ రాచకుని ఎదిరించడం మగాడు ఇంకా భూమి మీద ఎప్పుడు పుట్టాడు? అభిమానం ఎస్టర్ అభిమన్యం, నీ ఎంత చూస్తాన్రా. ఈ అభిమానం తగ్గాలంటే నిస్సార కురిపించే ఓసారి పిలువు. ఏ లిల్లీ, ఏ డక్కు, నువ్వు వెళ్ళి మన లిల్లీని తీసుకురారా.
Okay boss. Lily.
ఏ లిల్లీ, లిల్లీ, పగలతో రగిలిపోతున్నా, ఎక్కడున్నావే?
వెచ్చనైన రాత్రి, మచ్చికైన రాత్రి, వెచ్చుకుంటా హత్తిరి వచ్చిపోరా. పిల్ల పేరే అల్లరి, ఒళ్ళు దాటే ఆవిరి, ఊపురేపే ఊపిరి ఉండిపోరా. పగటిని నిద్రపుచ్చే రాత్రి రాజే రాజా, జీవితాన్ని జీవించేరా చే మజా చే చేరా మజా. జీవితాన్ని జీవించేరా చే మజా చే చేరా మజా. పగటిని నిద్రపుచ్చే రాత్రి రాజే రాజా, జీవితాన్ని జీవించేరా చే మజా చే చేరా మజా. జీవితాన్ని జీవించేరా చే మజా చే చేరా మజా. నీడనేదొకటుందిరా వెలుగుకి ఓ జత, నువ్వు ఉంటే చాలురా వయసుకి ఓ జత. నీడనేదొకటుందిరా వెలుగుకి ఓ జత, నువ్వు ఉంటే చాలురా వయసుకి ఓ జత. జతలేని బతుకంటే ఏముంది ప్రత్యేకత, హ, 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 హ. మతిపోయే సరసంలో చూపించు ప్రావీణ్యత. జోడుగా పిడికగా వీడుకోలేని జీవితాన్ని జీవించేరా చేమసా చేరా మసా. జీవితాన్ని జీవించేరా చే మజా చే చే మజా.